ఆయన
ఏ పార్టీ?
పార్టీకి రావాలే అని కుప్పిగంతలు ఎత్తుండో ఏమో కానీ అవన్నీ అవాస్తవాలు. పొన్నం ప్రభాకర్ గారు అడ్డుకోవడం ఏంది? ఎందుకంటే అసలు కౌశిక్ రెడ్డిని పట్టించుకోడు పొన్నం ప్రభాకర్ గారు. అసలు ఇంకో చిన్న వెళ్ళిపోయినా ఇది అసలు ఏంది?
చెప్పినప్పుడే రోమం కూడా.
పొన్నం ప్రభాకర్ గారు విద్యార్థి దశ నుంచి మంత్రి స్థాయికి చేరిన వారు. కౌశిక్ రెడ్డి వస్తుందంటే అడ్డుకుంటున్నారు, ఇవన్నీ అవాస్తవాలు. అతన్ని అసలు మీకు చెప్పాలంటే జోకర్ కింద భావిస్తున్నారు. ఎట్టి పరిస్థితులలో మీకు వచ్చిన సమాచారం ఏతుందో అది తప్పు. పొన్నం ప్రభాకర్ గారు అడ్డుకోవడం అతని గురించి నాకు తెలిసి పొన్నం ప్రభాకర్ గారు అతని గురించి ఆలోచించాడు. ఆయన ఒక మంత్రి, ఆయన కేవలం ఆయన బీసీ శాఖ మంత్రి, ట్రాన్స్పోర్ట్ మంత్రి, గ్యారంటీలు ఏం చేయాలని మాత్రమే వారి దృష్టి అభివృద్ధి పైనే ఉంటుంది తప్ప ఎవరు వస్తారు ఇట్లాంటి డబుల్ బాజీలు వస్తే వాళ్ళ గురించి ఆలోచించే టైం కూడా వారికి లేరు.